మిత్రులందరికీ నమస్కారం. రాష్ట్రమంతా షాక్, ముఖ్యమంత్రిపై దాడి, ఫిర్యాదుదారులా వచ్చి అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఏంటి ఆ సంగతి అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. వీడియోలోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అలానే లైక్ చేయండి, మరి కొంతమందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై ఈ ఉదయం తన నివాసంలో దాడి జరిగింది. తన నివాసంలో జరిగిన జాన్ సునో సున్వాయి కార్యక్రమానికి హాజరైన ఒక వ్యక్తి ఆమె మీద దాడి చేశాడు. ఫిర్యాదుదారుల వేషంలో వచ్చి దాడి చేశాడు. జు జాన్ సునా సున్వాయి కార్యక్రమం అనేది పౌరుల ఫిర్యాదులను నేరుగా పరిష్కరించడానికి ఢిల్లీ ప్రభుత్వం చేపట్టిన ఒక చొరవ కార్యక్రమం. ముఖ్యమంత్రి భద్రతా సిబ్బంది వెంటనే దాడి చేసిన వ్యక్తిని పట్టుకున్నారు. కార్యక్రమానికి ఫిర్యాదుదారుల వేషంలో వచ్చి ఈ దాడికి పాల్పడ్డారు. ఇప్పుడు అతన్ని ప్రశ్నిస్తున్నారు. దాడి తర్వాత వెంటనే ముఖ్యమంత్రిని ఆసుపత్రికి తరలి తరలించారు. ఢిల్లీ పోలీసు ఉన్నతాధికారులు ఆమె నివాసానికి చేరుకొని భద్రతను పెంచారు. ప్రజా సమస్యలను పరిష్కరించడానికి ముఖ్యమంత్రి ప్రతివారం తన నివాసంలో జరిగే సమావేశంలో హాజరవుతారు. ముప్పై సంవత్సరాల వయసున్న వ్యక్తి మొదట సీఎం దగ్గరకు వచ్చాడు. కొన్ని పేపర్లను చూపించాడు. ఆ తర్వాత ముఖ్యమంత్రిపై దాడికి పాల్పడ్డాడు. దాడి చేసిన వ్యక్తిని అరెస్టు చేసి సివిల్ లైన్స్ పోలీస్ స్టేషన్కు తరలించినట్లు ఢిల్లీ పోలీసులు తెలిపారు. అయితే ఈ దాడి వెనుక రాజకీయ కుట్ర ఉందని అనుమానిస్తున్నట్లు బీజేపీ పేర్కొంది. ముఖ్యమంత్రి క్షేత్రస్థాయిలో చేస్తున్న పనిని ప్రత్యర్థులు సహించలేకపోతున్నారని, దాడి చేసిన వ్యక్తి వెనుక ఎవరున్నారో తెలుసుకోవడానికి దర్యాప్తు జరుగుతోందని ఢిల్లీ మంత్రి మంజిందర్ సింగ్ సిర్సా అన్నారు. ఈ దాడిని బీజేపీ ఢిల్లీ అధ్యక్షుడు వీరేంద్ర సచ్దేవ్ ఖండించారు. అయితే బీజేపీ సీనియర్ నాయకుడు హరీష్ ఖురానా మాట్లాడుతూ, సమావేశంలో ఉన్న ఒక వ్యక్తి ముఖ్యమంత్రిపైన దాడి చేశాడు. ప్రస్తుతం వైద్యులు ముఖ్యమంత్రిని పరీక్షిస్తున్నారు. మేము దాడిని ఖండిస్తున్నాం. ఈ దాడి రాజకీయంగా ప్రేర ప్రేరేపించబడిందా అనే అని దర్యాప్తు చేయాలి అని అన్నారు. అయితే మరి ఇంకా మిగతా మాజీ ముఖ్యమంత్రి, ప్రతిపక్ష ఆమ్ ఆద్మీ పార్టీ నాయకురాలు అతిషి ఈ దాడిని ఖండించారు. ప్రజాస్వామ్యంలో హింసకు చోటు లేదని అన్నారు. ఢిల్లీ ముఖ్యమంత్రి రేఖా గుప్తాపై జరిగిన దాడి తీవ్రంగా ఖండించదగినది. ఈ ప్ర ప్రజాస్వామ్యంలో భిన్నాభిప్రాయాలు, నిరసనలకు చోటు ఉంటుంది, కానీ హింసకు చోటు లేదు. ఢిల్లీ పోలీసులకు నిబంధ నిందితులపై కఠిన చర్యలు తీసుకుంటారని అనుకుంటున్నాను. ముఖ్యమంత్రి పూర్తిగా సురక్షితంగా ఉన్నారని ఆశిస్తున్నాం అని అతిషి అన్నారు. భద్రతా ఉల్లంఘనకు దారితీసిన కారణాలను తెలుసుకోవడానికి విచారణ నిర్వహించనున్నట్లుగా ఢిల్లీ పోలీసు వర్గాలు తెలిపాయి. Delhi police commissioner S B K Singh ఈ దర్యాప్తును పర్యవేక్షిస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching.